ఇప్పుడే Shambhala ట్రైలర్ చూసా భయ్యా. ఆనెస్ట్గా చెప్పాలంటే ఆది సాయి కుమార్కి చాలా రోజుల తర్వాత ఒక మంచి స్క్రిప్ట్ దొరికిన ఫీల్ వచ్చింది. రీసెంట్ ఇయర్స్లో ఆది ఫ్లాప్స్లో ఉన్నారు. సో జనరల్గానే ఆయన మూవీస్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఆల్మోస్ట్ జీరో ఉన్నాయి. కానీ ఈ ట్రైలర్ చూశాక మాత్రం ఒక చిన్న క్యూరియాసిటీ అయితే క్లిక్ అయింది. కాన్సెప్ట్ వైజ్గా చూస్తే ఇది రొటీన్ సినిమాలా అనిపించలేదు, మిస్టిక్ వైబ్ ఉంది. సైన్స్కి మూఢనమ్మకాలకి మధ్య సంథింగ్ మోర్ దాన్ లాజిక్ అనే యాంగిల్ని డీల్ చేస్తున్నట్టు ట్రైలర్లో క్లియర్గా ఎస్టాబ్లిష్ చేశారు. అదే ఈ ట్రైలర్కి బిగ్గెస్ట్ ప్లస్. సీన్స్కి మూడ్ కరెక్ట్గా సెట్ చేశారు. మ్యూజిక్ వల్ల ఆ మిస్టిక్ ఫీల్ ఇంకా ఎన్హాన్స్ అయింది. Background score without shouting atmosphere ని బిల్డ్ చేస్తుంది. ప్రొడక్షన్ వాల్యూస్ గురించి చెప్పాలి అంటే ఆది ప్రీవియస్ మూవీస్ కన్నా చాలా బెటర్గా ఉన్నాయి. చీప్ ఫీల్ అయితే ఎక్కడా రాలేదు. కానీ నా బిగ్గెస్ట్ కంప్లైంట్ ఏంటంటే ఏఐ షాట్ యూసేజ్. రీసెంట్ మూవీస్లో ఆల్రెడీ చాలా చూసేసాం. ఈ ట్రైలర్లో అవి న్యాచురల్గా బ్లెండ్ అవ్వకుండా క్లియర్గా డిస్కనెక్ట్ చేస్తున్నాయి. అట్మాస్ఫియర్ బిల్డ్ అవుతున్న టైంలో సడన్గా ఆర్టిఫిషియల్ ఫీల్ వస్తుంది. ఓవరాల్గా చెప్పాలంటే Shambhala trailer gave me hope. ఆదికి ఇది కంబ్యాక్ ఛాన్స్ అవ్వచ్చు. ఏఐ షాట్స్ని కంట్రోల్ చేసి కంటెంట్ని ఆనెస్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తే this could really work. ఇంతకీ మీరు ఈ ట్రైలర్ చూసారా? మీ ఒపీనియన్ ఏంటి? ఆదికి ఇది రైట్ ఫిల్మా లేదా ట్రైలర్ మాత్రమే మ్యాజిక్కా? కామెంట్లో చెప్పండి. అండ్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.